రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంటలో అనేది మనకు అధిక వర్షాల వల్ల ఈ పూత పిందె అనేది రాలిపోవడం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రధాన సమస్య అదే ఉంది రైతుల్లో అయితే. సో మనకు ఈ వర్షాలు అనేది ఎక్కువ అవ్వడం వల్ల భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల మొక్కకు భూమిలో నుంచి పోషకాలు అందక పూత పిందె అనేది రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మనకు పసుపు రంగులోకి మారి పూత రాలడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా రాలిన పూత మళ్ళీ కొత్త పూత ఏర్పడడానికి ఎలాంటి మందులు స్ప్రేయింగ్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మనకు మొక్క ఎంత వేపుగా పెరిగినా పూత కాత కాపు అనేది తక్కువగా ఉంటే దిగుబడి అనేది గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఈ తేమ ఉన్న సమయంలో స్ప్రేయింగ్స్ అయితే చేసుకుంటే మనకు ఈ పూత అనేది మంచిగా వచ్చి రావడానికి తోడ్పడే కొన్ని ప్రమోటర్స్ అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరు అయితే ఈ పత్తి రైతు అయితే ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. ప్రధానంగా అయితే పత్తిలో మనకు కొన్ని కారణాల వల్ల పూత పిండి అనేది రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అవి ఏంటంటే మనకు పోషకాల లోపం వల్ల అనేది మొదటగా అయితే రాలిపోవడం జరుగుతుంది. మనకు మొక్కకు సరైన పోషకాలు అందించకపోయినా కూడా పూత అనేది రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు పూత దశలో ఉన్నప్పుడు ప్రధానంగా అవసరమయ్యేది మనకు ఈ బోరాన్ అనేది ఖచ్చితంగా అవసరం. సో బోరాన్ లోపం వల్ల కూడా మనకు పూత పిందె రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మనకు వర్షాలు అనేది ఎడతెరపు లేకుండా డైలీ వర్షాలు అనేది పడుతున్నాయి కాబట్టి భూమిలో తేమ శాతం అనేది ఎక్కువగా అవ్వడం వల్ల సో మనకు భూమిలో నుంచి పోషకాలు అనేది మొక్క తీసుకోకపోవడం వల్ల ఈ పూత రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఈ మొక్కకు ఈ ఎండ అనేది చాలా ముఖ్యం. సో ఎందుకంటే సూర్యకిరణాల వల్ల మనకు కిరణజన్య సంయోగ క్రియ అనేది సక్రమంగా జరుగుతుంది కాబట్టి ఈ మనకు ఎండ అనేది లేకోకుండా మనకు ఇప్పుడు ఉంది కాబట్టి ఈ టైంలో కూడా మనకు పూత రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఈ దోమ సమస్య అనేది కూడా ఎక్కువగా ఉన్న రాలిపోతుంది పూత. సో వివిధ కారణాల వల్ల అయితే పూత అనేది రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఏదైనా గ్రోత్ ప్రమోటర్స్ని ఎక్కువగా వాడినా కూడా మనము పూత రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి వీటన్నింటినీ కంట్రోల్ చేయడానికి కొన్ని ప్రోడక్ట్లు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. అవి ఏంటంటే మనకు మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు పూత మొక్క అనేది కొంచెం హైట్ పెరిగి సైడ్ కొమ్మలు అనేది మంచిగా రావడానికి అయితే మీరు సింగిల్గా అయినా స్ప్రే చేసుకోండి. ఇప్పుడు చెప్పే నేను వాటిని అయితే సింగిల్గా అయినా స్ప్రే చేసుకోండి. మీరు ఏమైనా దోమ మందులు అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో అదేంటంటే మనకు ఈ ఫ్యాంటాక్ ప్లస్ అనేది వాడుకోండి అన్న. సో ఇందులో వచ్చి మనకు అమినో యాసిడ్స్, విటమిన్స్, ప్రోటీన్స్ అనేది మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అనేది ఇందులో ఉంటాయి ఫ్యాంటాక్ ప్లస్లో అయితే. సో దీన్ని స్ప్రేయింగ్ చేసేయడం వల్ల మొక్క అనేది పెరిగి కొంచెం సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావడానికి, అలాగే పూత పిందె అనేది ఏర్పడుతుంది. సో రాని చోట అయితే పూత పిందె ఏర్పడడానికి ఇది తోడ్పడడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు బోరాన్ సమస్య కూడా, లోపం సమస్య కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు బోరాన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. సో మనకు ఈ బోరాన్ లోపం వల్ల కూడా పూత అనేది రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి 250 ml Fantac plus spray చేసుకోండి. దాని కాంబినేషన్లో బోరాన్ అయితే 250 గ్రాములు స్ప్రే చేసుకోండి. మీకు తక్కువ, ఇంకా తక్కువ వీటి కాంబినేషన్లో అయితే ఒక పూత రాలిపోవడానికి సంబంధించి స్ప్రే చేస్తే ఈ NPK nutrients అయినా వాటర్ సాలబుల్ న్యూట్రియన్స్ అయినా 13-0-45 అయితే వీటి కాంబినేషన్లో ఈ మూడు స్ప్రేయింగ్స్ అయితే ఒక స్ప్రేయింగ్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ఏ విధంగా పూత అనేది ఏర్పడుతుందో. సో ఈ మూడిటి కాంబినేషన్లో స్ప్రే చేయడం వల్ల మంచిగా పూత ఖాతా వచ్చి మనకు మంచిగా గ్రోత్ వస్తుంది. సో ఈ వచ్చిన పూత అనేది రాలిపోకుండా మనకు సమర్థవంతంగా సెట్ అయ్యే విధంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుంది. పెరుగుదల రావాలి, సైడ్ కొమ్మలు రావాలి అనుకునే వాళ్ళైతే ఈ ఫ్యాంటాక్ ప్లస్ బోరాను 13-0-45 అయితే కలిపి స్ప్రే చేసుకోండి. సో ఈ విధంగా కాకుండా చాలామంది రైతుల పొలాలు అయితే పత్తి పంట అనేది వేపుగా పెరిగి ఉంటుంది. సో మనకు దానికి సరిపడినంత కాపు అనేది ఉండదు. సో అలాంటి రైతులు ఏం స్ప్రే చేసుకోవాలి అనేది కూడా చాలామంది రైతులకు డౌట్ ఉంటుంది. సో నిన్న కూడా ఒక రైతన్న మనకు కామెంట్ చేయడం జరిగింది. సో పత్తి బాగానే పెరిగిందన్న అంటున్నాడు, పూత పిండి అనేది తక్కువగా ఉంది, సైడ్ కొమ్మలు అనేది తక్కువగా ఉన్నాయి అని అంటున్నాడు. సో ఆ బ్రదర్ ఎక్కువగా గ్రోత్ ప్రమోటర్స్ని అయితే స్టార్టింగ్లో ఎక్కువ వాడి ఉంటాడు. సో మొక్క మొత్తానికైతే పెరుగుదలకే పోషకాలు అనేది అందించుంటుంది. సో మనకు అలాంటి రైతులు ఏం చేసుకోవాలంటే మనము ఈ బేయర్ కంపెనీకి చెందిన planofix అయితే వాడుకోండి. సో అందులో వచ్చి మనకు planofix వాడాలి అనుకున్న రైతులైతే డోస్ అయితే పర్ఫెక్ట్ డోస్ అయితే వాడుకోండి. సో మీరు నేను చెప్పింది మీకు ఐడియా లేకపోతే కూడా ఈ డీలర్ దగ్గర అయితే కన్ఫామ్గా డోస్ తెలుసుకొని స్ప్రేయింగ్ చేసుకోండి. డోస్ ఎక్కువైనా కూడా అది కొంచెం డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. planofix వచ్చి మనము ఒక ఎకరానికి ఒక 20 లీటర్ల ట్యాంకు 4 ml మాత్రమే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. planofix డోస్ అయితే పర్ఫెక్ట్గా వాడలేము అని అనుకున్న వాళ్ళైతే ఆ planofix కాకుండా ఈ గరుడా కంపెనీకి చెందిన చమత్కార్ని అయితే వాడుకోండి. సో మనం ఈ చమత్కార్లో మనకు ఇది కూడా ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటరీ. ఇది మొక్క పెరుగుదలను ఆపి సైడ్ కొమ్మలు తీసుకురావడానికి ఇది దోహదపడుతుంది. సో మనకి ఈ planofix అయినా chamatkar అయినా వాడుకోండి. సో ఇది మనకు కొన్ని రోజులు, ఒక వారం రోజుల పాటు గ్రోత్ అనేది ఆపి సైడ్ కొమ్మలు అలాగే పూత పిందె ఏర్పడడానికి ఇవి పనిచేయడం జరుగుతుంది. సో వీటిలో కొన్ని మొక్కకు కావాల్సిన హార్మోన్స్ అనేది ఇవి మొక్కకు అందిస్తాయి కాబట్టి మంచిగా పూత ఖాతా రావడానికి ఇవి తోడ్పడతాయి. వీటి కాంబినేషన్లో మీరు బోరాన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. 250 గ్రాముల బోరాన్ తీసుకోండి, chamatkar అయితే 250 ml తీసుకోండి. దాంతోపాటు 13-0-45 అయితే ఒక కేజీ అయితే ఒక ఎకరానికి వాడుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు ఇది కాకపోయినా మీకు ఈ గోద్రేజ్ కంపెనీకి చెందిన డబుల్ అయినా కూడా వాడుకోవచ్చు. సో అది మీకు డబుల్ అనేది కూడా అవైలబుల్గా లేకపోతే ఈ BASF company కింద lihocine అనేది కూడా వాడుకోవచ్చు. సో అది కూడా మనకు గ్రోత్ ప్రమోటర్ రెగ్యులేటర్గా పనిచేస్తుంది. మొక్క పెరుగుదలను ఆపి మంచిగా సైడ్ కొమ్మలు అనేది తీసుకురావడానికి ఇది దోహదపడుతుంది. సో మనకు ఇది కాకుండా మనకు merucalan అనే కొట్టివ వాళ్ళది merucalan అని కూడా దొరుకుతుంది. ఇందులో మనకు ట్రైకాంటినాల్ అనే టెక్నికల్ ఉంటుంది కాబట్టి అది కూడా మంచిగా గ్రోత్ ఆపి పూత పిందె అనేది విపరీతంగా తీసుకురావడం జరుగుతుంది. సో ఆ merucalan అయినా కూడా మీరు వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి ఈ విధంగా పూత అనేది అధికంగా రాలుతుంది అని అనుకున్న రైతులైతే వీటిలో ఒకదాన్ని అయితే కలిపి వాడుకోండి. స్ప్రేయింగ్లో అయితే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మరికొంతమంది పత్తి రైతులకైతే ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.